అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి పద్నాలుగవ భాగం. రచయిత జానకి గారు. అన్నపూర్ణ, బిందు మర్చిపోయిన డైనింగ్ టేబుల్ దగ్గర మల్లెపూల దండ ఉంటుంది, పెట్టుకో అంది. బిందు సిగ్గుపడుతూ, ఇప్పుడు అవన్నీ ఎందుకు అత్తయ్యా, నువ్వు దగ్గరగా రా అని పిలుస్తుంది. వాడు ఎక్కడో దూరంగా ఉంటాడు. వాడు ఇలా వచ్చినప్పుడైనా మీరిద్దరు సంతోషంగా గడపండి. ఇంతకన్నా నేనేం చెప్పగలను అత్తయ్య? ఏ జన్మలో ఏం పుణ్యం చేసుకున్నానో మీలాంటి అత్తయ్య దొరికింది. ఇంత ప్రేమగా చూసుకుంటారు నన్ను. నిజంగా నేను చాలా లక్కీ అత్తయ్య. వాళ్ళ అత్తమ్మని కౌగిలించుకుంటుంది. నీ ప్రేమ తగలయ్యా, నీ కొడుకుని కూడా నలిపేస్తున్నావే, వాడు నా భుజం మీద ఉన్నాడు అంటుంది అన్నపూర్ణ. బిందు, సారీ అత్తయ్య, సరే టైం అవుతుంది కదా పడుకోండి. బిందు వేరే రూమ్లోకి వెళ్ళి మల్లెపూలు తీసుకొని తన జడలో పెట్టుకుంటుంది. నుదుటిన స్టిక్కర్ పెట్టుకొని పాపిట్న సింధూరం పెట్టుకొని వాలు జడని ముందుకేసుకొని వన్ సైడ్ నుంచి, ఏమున్నావే బిందు, ఎంత ముద్దుగా ఉన్నావే, నీకు నువ్వే ముద్దొచ్చేస్తున్నావు, మీ ఆయనకు ఇంకా ఎంత ముద్దొస్తావో అని సిగ్గుపడుతుంది. బిందు వాసు ఉన్న రూమ్లోకి వచ్చి వాసు పక్కన కూర్చుంటుంది. వాసు బిందు వాలు జడలో ఉన్న మల్లెపూలనే వాసన చూస్తూ, ఆహా ఏం మత్తెక్కిస్తున్నాయి మల్లెపూలు అని తనతో చెప్తున్నాడు. బిందు ఎదురుగా కూర్చొని, అవును ఈ మల్లెపూలకి మగవాళ్ళకి ఏంటండి ఇంత కెమిస్ట్రీ ఉంటుంది? వాసు, కాడ అబ్బాయిలు, పైన రేకులు అమ్మాయిలు, ఈ కాడ రేకులు కలిస్తేనే మల్లెపువ్వు, అందుకే మగవాళ్ళకి మత్తెక్కించే సువాసన అంటే వాళ్ళిద్దరి కలయిక. బిందు ఆశ్చర్యంగా నోరు తెరుస్తూ, ఏంటి మల్లెపువ్వుకి ఇంత చరిత్ర ఉందా అని నవ్వుతుంది. వాసు బిందుని దగ్గరకు తీసుకొని, ఇంకా చాలా పువ్వులకు చరి చాలా చరిత్రలు ఉన్నాయి చెప్పనా అని అస్కీ వాయిస్తో అంటాడు. బిందు రెండు చేతులు జోడించి, వద్దులే మల్లెపువ్వు గురించి తెలుసుకున్నాను కదా, ఇంకొక రోజు ఇంకో ఫ్లవర్ గురించి మాట్లాడుకుందాం, నాకు తెలిసే నీకు కూడా తొందరగా ఉంది కదా. బిందు కోపంగా, మీకు వేరే పని లేదా, ఎప్పుడు చూడు అదే ధ్యాస, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి. ఏ విషయం గురించి? అది కాదండి, ఉదయం నేను అదే దేవ్ మెసేజ్ చేశారు కదా, మీరు కోపంగా బయటికి వెళ్ళిపోయారు, ఇంకే విషయం గురించి ఆలోచిస్తున్నావా నువ్వు అంటాడు వాసు. ఆలోచించకుండా ఎలా ఉంటాను, మీరు కోపంగా ఫోన్లో చేతులు పెట్టేసి వెళ్ళిపోయారు కదా, అప్పటి నుంచి మీకు సారీ చెప్పాలనుకున్నాను కానీ కుదరలేదు, మీ మనసులో ఏమనుకుంటున్నారో నాకు తెలియాలి కదా అని అంటుంది. వాసు, నేనేమనుకుంటాను, తను మెసేజ్ చేశాడు, నువ్వు ఫ్రెండ్లోనే మాట్లాడావు కదా, అప్పుడు నేను ఉంటే నువ్వు ఇబ్బందిగా ఫీల్ అవుతావనే కదా బయటికి వెళ్ళాను, అందులో నేనేమనుకుంటాను, నిజంగా మీరేమీ అనుకోలేదా? వాసు నవ్వేస్తూ, ముందే చెప్పావు కదా మంచివాడైతే స్నేహం చేయన్నాను, ఒక ఆడమగ స్నేహం చేయడంలో తప్పు లేదు, కానీ కానీ ఏంటి వాసు గారు, నువ్వు ఎలాంటి దానివో నాకు బాగా తెలుసు, నీ క్యారెక్టర్ ఏంటో కూడా తెలుసు, నీ మీద నాకు నమ్మకం ఉంది, అందుకే స్నేహం చెయ్యన్నాను. ఒకవేళ తను ఇబ్బంది పెడితే నువ్వు మెసేజ్ చేయలేకపోయేదానివే కదా, అంటే తను కూడా నిన్నేమీ ఇబ్బంది పెట్టడం లేదు, నీతో స్నేహం మాత్రమే కోరుకుంటున్నాడు అంతేనా? అవును. అలాంటప్పుడు నేనేమనుకుంటాను బిందు, నువ్వు మనసులో ఏమీ బాధపడకు, నా భార్య ఏంటో నాకు తెలుసు కదా అన్నాడు వాసు. బిందు వాసు కౌగిల్లో ఒదిగిపోతూ, మీలాంటి భర్త దొరకడం నా అదృష్టం, ఎంత బాగా అర్థం చేసుకుంటారో, నా ప్రతి విషయాన్ని వింటారు, ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నానో నేను ఈ జన్మలో మీలాంటి భర్త వచ్చాడు. ఏ ఆడపిల్లకైనా ఇంతకన్నా ఏం కావాలి అని అంటుంది. వాసు నవ్వుతూ నువ్వే కావాలి డార్లింగ్ అని అంటాడు. చాలేంటి రోజు రోజుకి మరీ చిన్నపిల్లలు అయిపోతున్నారు. చిన్నపిల్లలు కాకపోతే పెద్ద పిల్లోడని నవ్వుతావా ఏంటి? ఇంత అందమైన పెళ్ళాం పక్కన ఉంటే అని అంటాడు. బిందు వాసు ఒడిలో తలపెట్టి పడుకొని తన కళ్ళల్లో కళ్ళు పెట్టి చూస్తూ ఉంటుంది. వాసు నువ్వు ఇలా చూస్తే నాకేదోలా ఉంటుంది బిందు. అది కాదండి, ఉదయం జరిగిన దానికి మీరు ఫీల్ అవుతున్నారా? నీకు ఎన్నిసార్లు చెప్పాను, పదే పదే అదే విషయాన్ని ఎందుకు గుర్తు చేస్తావు? ఇప్పుడు మనం హ్యాపీగా ఉండే టైం. నువ్వు రెడీ అయితే నేను రెడీగా ఉన్నాను. ఏం అనుకోలేదని చెప్పాను కదా. వాసు తలను వంచి బిందు పెదాలతో వాసు పెదాలకి ముద్దు పెడుతుంది. వాసు కూడా బిందు పెదాలతో జత కలిపి ఒకరి పెదాలు ఒకరు ముద్దులు పెట్టుకుంటూ బిందు పెదాలను మునిపంటితో కొరుకుతూ మెత్తగా తగులుతున్న బిందు వక్షోజాలను తన గుండెలకి హత్తుకుంటాడు. పెదాలలో మకరందాన్ని జుర్రుకుంటాడు. నడుము మడతను సవరిస్తూ నడుమును మెత్తగా నొక్కుతాడు. బిందు చిన్నగా మూలిగి వాసు తలను గుండెలకి హత్తుకుంటుంది. కళ్ళు మూసుకుంటుంది. తన గుండెలకు తగులుతున్న బిందు వక్షోజాలను తన పెదాలతో ముద్రిస్తాడు. నడుము మీద చెయ్యి వేసి ఆమెని కుచ్చిళ్ళలో దోపి మెత్తగా నొక్కుతాడు. బిందు హాహా అని మెలికలు తిరుగుతూ వాసు తలని తన గుండెలకు హత్తుకుంది. బిందు ఒంటిపై నాలికతో సరళ రేఖలు గీస్తూ మెల్లిగా బొడ్డు దగ్గరికి వచ్చి ముద్దు పెట్టుకుంటాడు వాసు. రెండు చేతులతో వాసు తలను గట్టిగా అదుముకుంటుంది బిందు మెలికలు తిరిగిపోతూ. ఆ చర్యకు వాసు ఒక్కసారిగా అదిరిపడి బెడ్ మీద పడిపోయింది. అరటి బోదెల్లాంటి నున్నటి తొడలను పేదాలతో ముద్దాడుతూ బిందు ఒంట్లో ఎత్తుపల్లాలను సరిచేస్తూ మదన మందిరంపై ఘాటు ముద్దు పెడతాడు. అంతే, తుఫానుల్లో చిక్కుకున్న చిగురాకులా వణికిపోతుంది. నడుము పైకెత్తి ఆమె తలలో వేలు జొనిపి అతని తలను బలంగా అదుముకుంటూ మెలికలు తిరుగుతూ ఓపలేని తాపంతో అతనిని తన మీదకు లాక్కుంటుంది. ముఖమంతా ముద్దులు పెడుతూ బిందుని ఆక్రమించుకుంటాడు. సరసాల సయ్యాటలో అలసిన తనువులు బిందు గుండెల మీద తలవాల్చి సేద తీరుతాడు. బిందు వాసు తలలో వేలు జొలిపి ప్రేమగా నిమురుతూ ఉంటుంది. ఆ రాత్రి వాళ్ళిద్దరి కలయిక ఒక మధురానుభూతిగా ఉంటుంది. ఉదయం ఆరున్నరకి మెలకువ వస్తుంది బిందుకి. బిందు వాసుని అలా చూసి రాత్రి జరిగిన విషయాన్ని తలుచుకొని సిగ్గుపడుతూ పైకి లేచి ఫ్రెష్ అవ్వడానికి వెళ్తుంది. బిందు త్వరగా రెడీ అయ్యి కిచెన్లోకి వచ్చి వెళ్ళి టీ పెట్టుకొని వాళ్ళ అత్తామామలకి ఇచ్చిన తర్వాత వాసుకి టీ తీసుకొని వస్తుంది. ఏవండో శ్రీవారు, లేవండి, తెల్లవారింది, ఇంకా కొద్దిసేపు పడుకుంటాను అని అంటాడు వాసు బిందుతో. తెల్లవారుజామున నన్ను పడుకోనివ్వకుండా ఇప్పుడు మాత్రం మీరు హాయిగా నిద్రపోతున్నారా అని అంటుంది బిందు. వాసు బిందుని తన మీదకి చేయి పట్టి లాక్కుంటూ బుగ్గ మీద ముద్దు పెట్టి, శ్రీమతి ఇంత అందంగా ఉంటే ఏ భర్త అయినా ఎందుకు పడుకుంటాడు చెప్పు అని హస్కీ వాయిస్తో అంటాడు. బిందు ముందు టీ తాగి రెడీ అవ్వండి. ఎక్కడికి వెళ్ళడానికి ఏంటి రెడీ అవ్వంటున్నావు? బిందు కోపంగా చూస్తూ అంటే మీరు మర్చిపోయారా? ఏ విషయం గురించి? చాలండి వెటకారం, మీకు గుర్తుందా అనే విషయం నాకు తెలుసు. శ్రీమతికి కోపం వచ్చిందంటే అదేదో ఇంపార్టెంట్ మ్యాటరే అయి ఉంటుంది, కానీ నిజంగా నాకు గుర్తులేదు బేబీ చెప్పు. ఈరోజు మన పెళ్లి రోజు, నువ్వు మర్చిపోయావని మూతి పక్కకు తిప్పుతుంది. వాసు ఈ బుంగమూతిలో భలే అందంగా ఉన్నావు నువ్వు, అందుకే అడిగాను, నాకు గుర్తుంది. అంటే కావాలని నన్ను అడుగుతున్నారా? వాసు నవ్వి నువ్వు కోపంలో చాలా అందంగా ఉంటావు, అందుకే నీ కోపం తెప్పించడం కోసమే అలా చెప్పాను. చాలండి త్వరగా రెడీ అవ్వండి. ఒక్క నిమిషం నువ్వు కళ్ళు మూసుకో. ఎందుకు వాసు? ప్లీజ్ కారణాలు అడక్కే, కళ్ళు మూసుకోమన్నానా, మూసుకో అని అంటాడు. బిందు సరే అని తన రెండు చేతులతో కళ్ళని మూసుకుంటుంది. వాసు ఇప్పుడు కళ్ళు తెరు అని అంటాడు. బిందు కళ్ళు తెరిచి వావ్ సూపర్గా ఉంది sari, green colour pink colour border వచ్చి అక్కడక్కడ చిన్న చిన్న ఫ్లవర్స్ బౌజ్ అయితే సూపర్గా ఉంది. ఇదేంటి వాసు చూడు నువ్వే బాక్స్ ఓపెన్ చేసి అని అంటాడు. అది ఓపెన్ చేసి చూస్తుంది. అందులో బంగారం బుట్టలు నెక్లెస్ ఉంటుంది. బిందు ఇప్పుడు ఇవన్నీ ఎందుకండి అని అడుగుతుంది. ఎప్పుడు నుంచో అడుగుతున్నావు కదా, ఏదో నేను సరదాగా అడిగాను, మీరు ఇప్పుడు సరదాగా అయినా నేను ఎప్పటి నుంచో కొనాలనుకుంటున్నాను, కానీ నాకు ఒక్క మాట కూడా చెప్పలేదు. రాత్రేమో నీకేమీ తీసుకురాలేదన్నారు, గిఫ్ట్ అంటే సర్ప్రైజ్ చేయాలి కదా, నేను అప్పుడే చెప్పాను. అంటే ఇప్పుడు నీ ముఖంలో ఈ సంతోషం చూడగలనా? బిందు వాసు గుండెల మీద తలవాల్చి నేనంటే మీకు ఎందుకండి ఇంత ప్రేమ, నిజంగా నేను చాలా అదృష్టవంతురాలిని మీలాంటి భర్త దొరికినందుకు. మీ ఆడవారు చాలా విచిత్రమే, వాళ్ళు ఏమీ తీసుకురాకపోతే మూతి ముప్పై ఆరు వంకలు తిప్పుతారు, అదే ఏదైనా చిన్న గిఫ్ట్ తీసుకొస్తే ఆకాశమంత ప్రేమ చూపిస్తారు. బిందు సడన్గా గుండెల మీద నుంచి లేచి ఇదిగో రాత్రి మీరేం తెలియదంటే నేను నార్మల్గానే ఉన్నా, గిఫ్ట్ తెచ్చారని ప్రేమ ఉంది, లేకపోతే ప్రేమ లేదన్న టైప్ కాదు, నేను ఎప్పుడు ఒకేలా ఉంటా, that is బిందు అంటుంది. నా బేబీ గురించి నాకు తెలుసు, కానీ త్వరగా రెడీ అవ్వు, గుడికి వెళ్దాం, గౌతమ్ కూడా రెడీ చేయి, ఇవి తీసుకువెళ్ళి ముందు అత్తయ్యకి చూపిస్తాను, నేను మెడలో ఇవన్నీ పెట్టుకుని వెళ్తే భర్త తీసుకొచ్చిన చూపించలేదని బయటకి అనకపోయినా లోపలైనా అనుకుంటారు కదండి, సరే వెళ్ళి చూయించు అని అంటాడు వాసు. ఇదిగో అమ్మకి పట్టుచీర గోల్డ్ చైన్ తీసుకొచ్చాను, పట్టుకెళ్ళివ్వు. బిందు నవ్వుతూ సరే అండి. దేవ్ జాగింగ్కి వెళ్ళొస్తాడు. వాళ్ళ ఫ్రెండ్స్ ఒరే కుందేలు ఎక్కడ దొరికిందిరా, భలే క్యూట్గా ఉంది, రాత్రి వస్తూ ఉంటే రోడ్డు మధ్యలో దెబ్బలు తగిలిందిరా, హాస్పిటల్కి తీసుకొని వెళ్ళి ట్రీట్మెంట్ చేయించి తీసుకొచ్చాను. ఒరే ఈ మధ్య మాతో సరిగ్గా మాట్లాడటం లేదు అంటాడు భాస్కర్. దేవ్ నవ్వుతూ ఏంట్రా కొత్తగా డౌట్లన్నీ అడుగుతున్నావు? అవునరా భాస్కర్ చెప్పింది నిజమే, నువ్వు అసలు ఈ మధ్య మాత్రం సరిగ్గా మాట్లాడటం లేదు మాతో, ఎప్పుడు ఫోన్తోటే ఉంటున్నావు, ఏమైనా గర్ల్ ఫ్రెండ్ దొరికిందా ఏంటి? దేవ్ మనసులో ఒక దేవత కలిసిందిరా, తను అమ్మాయి అయితే చెప్పేవాడిని, కానీ తనకు పెళ్ళైపోయింది, మీరు తనని తప్పుగా అనుకుంటారని చెప్పడం లేదు అనుకుంటాడు. ఒరేయ్ మేము అడుగుతుంటే నువ్వేం ఆలోచిస్తున్నావు అంటాడు నరేంద్ర. ఏమీ లేదురా, నా గర్ల్ ఫ్రెండా అంత సీన్ లేదు, మీకు తెలుసు కదా నా గర్ల్ ఫ్రెండ్ అయినా భార్య అయినా తనే అని తననే వెతుకుతూ ఉన్నా, ఎప్పటికైనా కనిపిస్తుందిరా అని. భాస్కర్ తప్పకుండా కనిపిస్తుందిరా దేవ్. దేవ్ కూడా నవ్వుతూ నరేంద్ర నువ్వు నవ్వితే భలే ఉంటావురా, సొట్టబుగ్గలు పడి దేవ్ వాళ్ళ ఫ్రెండ్స్తో ర్యాబిట్కి క్యారెట్ తెచ్చిపెట్టండి, నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి తన రూమ్కి వెళ్ళిపోతాడు. బిందు పట్టుచీర కట్టుకొని తల నిండుగా పువ్వులు పెట్టుకుని కళ్ళకి కాటుక, చేతి నిండా గాజులు, మహాలక్ష్మిలా మా ఇంట్లోనే ఉంది అనేలా ఉన్నావు, ఎంత ముద్దొస్తున్నావే అంటాడు వాసు. బిందు సిగ్గుపడుతూ చాలేండి, వాడన్న దాంట్లో తప్పే ఉందమ్మా, నిజంగా నువ్వు మహాలక్ష్మిలానే ఉన్నావు అంటారు అన్నపూర్ణ. ఏమండి వాసు గారు, అత్తయ్య మావయ్య కాళ్ళకి దండం పెట్టుకోవాలి మర్చిపోయారా? అవును అదొకటి ఉంది కదా, మర్చిపోయాను. ఇద్దరు వెళ్ళి వాళ్ళ అత్తయ్య మావయ్య కాళ్ళకు దండం పెట్టుకుంటారు. అన్నపూర్ణ కోటేశ్వరరావు నిండు నూరేళ్లు పసుపు కుంకుమలతో పిల్లా పాపలతో ఆనందంగా ఉండమని అక్షింతలు వేసి ఆశీర్వదిస్తారు. బిందు వాసు పైకి లేచి నవ్వుతూ సరే అత్తయ్య మేము గుడికెళ్ళొస్తామని చెప్తుంది. అన్నపూర్ణ త్వరగా వెళ్ళిరండి, ఇప్పటికే చాలా టైం అయింది అని అనేసరికి సరే అత్తయ్య అని అక్కడి నుంచి బయలుదేరి బయటకు వస్తారు. వాసు స్కూటీ నువ్వు నడుపుతావా నేను నడపాలా? రోజు నేను నడుపుతూ ఉంటే దానికి చిరాకు వస్తుంది, ఈరోజు మీకు ఆ ఛాన్స్ ఇస్తాను, మీరే డ్రైవ్ చేయండి అని అంటుంది. అవును డాడీ, మమ్మీ డ్రైవింగ్ అసలు బోర్ కొడుతుంది, ఎంత స్లోగా నడుపుతుందో తెలుసా, ఈరోజు డ్రైవింగ్ నువ్వే చేయి డాడీ అంటాడు. మీ అమ్మ అన్నిట్లో స్లోనే కాబట్టి నేను భరిస్తున్నాను. దేవ్ ఫోన్ తీసి చూస్తాడు. ఇదేంటి ఈరోజు బిందు గారు గుడ్ మార్నింగ్ పెట్టేవారు కదా, మరి ఈరోజు ఎందుకు పెట్టలేదు, బిజీగా ఉన్నారేమో అని అనుకుంటాడు. కదా ఇంకా ఉంది. మరి వాసుకి ఏం జరిగింది, ఎందుకు బిందు మెడలో దేవ్ తాళి కట్టాల్సి వస్తుంది? మరి దేవ్ వెతుకుతున్న ప్రేమించిన ఆ అమ్మాయి ఎవరు తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.